కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, మెచ్చ గారి నాయకత్వం, మెచ్చ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, గొంది ఎలివేణి గారి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
ఉంగరం గుర్తునాది, ఓటేయండి. మన ఊర్లో చాలా మంచి పనులు చేయాలనేసి మా ఆలోచన కలిగి ఉన్నాం మేము. నన్ను ఈ ఉంగరం గుర్తుకి ఓటేసి నన్ను గెలిపించండి. ఈ యొక్క ఊరిని నేను అభివృద్ధిగా చేస్తాను, మంచి పనులు చేస్తాము.
ప్రతి నెల ఆరోగ్య క్యాంప్ పెడతాం.
ప్రతి నెల మేము ఆరోగ్య గ్రామ క్యాంప్ కూడా వేస్తాము. మేము చాలా మంచిగా చూసుకుంటాం అనేసి మేము అడుగు అడుగుతున్నాం. ఈ ఉంగరం గుర్తుకి ఓటేయండి, నన్ను గెలిపించండి.
ఈ ఒకసారికి ఈ ఒక్కసారికి మమ్మల్ని అవకాశం ఇవ్వండి.
ఈ ఒక్కసారి వరకు అవకాశం ఇచ్చిన పెద్దలకి ఈ అవకాశం మేము మనం కూడా కొద్దిగా పెన్షన్ కానీ ఏది కానీ ఏదైనా కూడా
మీకు పింఛన్ కానీ ఏదైనా ఏదైనా ఇబ్బంది లేకుండా
మేము ఇంటికి వచ్చి మిమ్మల్ని అడిగి తెలుసుకొని మీ పింఛన్లు వచ్చే ఏర్పాటు చేస్తాం.
కొంచెం మేమే ఇంటికి వచ్చి మిమ్మల్ని అడిగి ఏర్పాటు చేసి చేస్తాం.
ఓకే.
అది ఉంగరం గుర్తు. ఈ గుర్తుకి ఓటేసి నన్ను గెలిపించండి. ఈ ఊరిని మంచి అభివృద్ధిగా చేస్తాను, మంచిగా చూస్తాను. మీకు పింఛన్ లేకపోయినా ఏమి లేకపోయినా మమ్మల్ని అడగండి. మిమ్మల్ని మమ్మల్ని గెలిపిస్తే మమ్మల్ని అడగండి. మీకేం లేవో మేము అన్నీ మేము చూసుకుంటాం, తెలుసుకొని మంచి పనులు చేయాలనేసి మేము ఆలోచనతో మేము
ఇంటికి వచ్చి తెలుసుకుంటాం.
వచ్చాం, ఇప్పుడు నిలబడ్డాం.
వచ్చాము. మేము రేషన్ కార్డులు కానీ పెన్షన్ కానీ ఏది లేదు, ఏది నీళ్ళు నీళ్ళ విషయంలో కానీ అన్ని విషయంలో కానీ మేము మంచి పనులు చేయాలనేసి మేము ఈ పార్టీకి మమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి మంచి పనులు చేద్దామనేసి మేము అనుకుంటున్నాం.
రేషన్ కార్డులు కానీ, వీధి లైట్లు కానీ, కరెంటు కానీ,
ఒక్కసారిగా మమ్మల్ని గెలిపించి ఓటేయండి.
గుర్తు
ఉంగరం
ఉంగరం గుర్తు మీద
ఉంగరం గుర్తు, వార్డు గుర్తు గ్యాస్ పొయ్యి.
ఉంగరం గుర్తుకి ఉంగరం గుర్తుకి ఓటేయండి.
వార్డు గుర్తు గ్యాస్
నీకు నీళ్ళు వస్తున్నాయి ఏమవుతున్నాయి చెప్పు, ఏమైనా పింఛను పోయాలంటే చెప్పరాదు.
పింఛన్ లేదు, గింఛన్ లేదు,
మరి అది
అవన్నీ మేము
పింఛను రాలేదు, ఏం రాలేదు, సంవత్సరం అయింది.
అదే అమ్మ, నన్ను ఈ ఉంగరం గుర్తుకి ఓటేసి గెలిపించండి. మేము మంచి కొన్ని లేని వాళ్ళకి మేము కూడా మంచి పనులు చేస్తామనేసి మేము కూడా అడుగుతున్నాం.
నీళ్ళ ఇబ్బంది,
ఉంగరం గుర్తుకి ఓటేసి మమ్మల్ని గెలిపించండి ఒక్కసారి.
దారి లేదు, రో రోడ్డు బాగలేదు,
దారి లేదు, ఏమి అది అన్ని చూసుకుంటాం.
బురద,
బురద బురదలో నడవటం అవుతుంది, కరెంట్ లేదు,
బురద
చీకటి, పిల్లలకి ఇబ్బంది.
పిల్లలకి ఇబ్బంది అవుతుంది. చీకట్లో రావాలన్నా పోవాలన్నా పాములు ఉంటాయో పుట్టలు ఉంటాయో మాకైతే తెలవట్లా, నానా ఇబ్బంది పడిపోతున్నాం.
ఈ
నీళ్ళు వస్తున్నాయి,
రోడ్డు రోడ్డు కూడా శాంక్షన్
రో రోడ్డు కూడా శాంక్షన్ చేస్తాము. మీకు ఏది
చేస్తాం మీద ఇప్పుడు తుంగేసారు.
ఇప్పుడే పెడుతున్నారు. ఇన్ని రోజులు ఇది లైట్లు లేవు, ఐదు మిల్క్ మిల్క్ కూడా పోయింది.
ఈ ఉంగరం గుర్తుకి ఓటేసి గెలిపించండి. ఇది ఆరో వార్డు కూడా దీన్ని గ్యాస్ పొయ్యి ఇది ఇది కూడా దీంట్లో కూడా వేసి గెలిపించండి.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తు మీద ఓటేసి ఉంగరం గుర్తు మీద గేసేసి
గెలిపించాలి, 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 గెలిపించు. ఇదిగో నా నా గుర్తు ఉంగరం గుర్తు. ఈ గుర్తుకి ఓటేసి నన్ను గెలిపించండి. మీకేమేమి సమస్యలు ఉన్నాయో మాతో పంచుకుంటే మేము కూడా వింటామనేసి అడుగుతున్నాం.
ఎదర డ్రైనేజీ లేదు, నీళ్ళు ఎంటాకి ఇబ్బందిగా ఉంది.
మాకేంటి, మాకు ఆల్రెడీ నీళ్లు రావు మా బజార్కి.
అది
అవును,
అవి అవి చెప్పండి.
ఇప్పుడు వెలుగుతూ
లైట్లు
లైట్లు ఇన్ని రోజులు లేవు.
ఇన్ని రోజులు లేవు.
అది
అలాగే నీళ్ళ సమస్య ఎప్పుడు ఇబ్బందిగా,
నీళ్ళ సమస్య
ఎప్పుడు నీళ్ళ సమస్య, అదే
నీళ్ళ గురించి ఎప్పుడు ఈ భద్రాద్రి మొత్తం నీళ్ళ
ఎప్పుడు నీళ్ళ
ఎక్కువ ఎక్కువ సమస్య
ఇబ్బంది.
అదే ఈ ఒక్కసారి మమ్మల్ని ఈ ఉంగరం గుర్తుకి ఓటేసి మమ్మల్ని గెలిపించండి.
నీళ్ళ సమస్య.
ఇక కరెంట్ అయినా ఏదైనా ఏ నీటి సమస్య అయినా మేము అభివృద్ధిగా పరి
తల్లి ఓకే.
ఈ ఈ సమస్య నీటి సమస్య అయినా ఏదైనా ఈ ఉంగరం గుర్తుకి ఓటేయండి, నన్ను గెలిపించండి.
గ్యాస్ పోయి వార్డు నెంబరు
గ్యాస్ పొయ్యి ఏది వార్డ్ నెంబర్
కానీ
ప్రతి ప్రతిరోజు నీళ్ళు వచ్చేటట్టు మేము చూస్తాం. ప్రతి వీధి లైట్లు కూడా వెలిగేలాగా మేము చూసుకుంటాం. ఈ ఉంగరం గుర్తుకి ఓటేసి మమ్మల్ని గెలిపించండి.
ఈ ఒక్క అవకాశం ఇవ్వండి.
ఈ ఒక్క అవకాశంని మాకు ఇవ్వండి.
మెచ్చా గారి నాయకత్వం, మెచ్చా గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
నమస్కారం అండి. మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం నందిపాడు గ్రామ పంచాయతీ అండి మాది. మేము నందిపాడు పంచాయతీ నుంచి నాలుగో వార్డుగా బీసీ వార్డు అండి మాది. నాలుగో వార్డుగా పోటీ చేస్తున్నానండి. మా తరఫున గొంది గొంది అలివేని గారు సర్పంచ్ గారు టీఆర్ఎస్ తరఫు నుంచి మేము బలపరుచుకున్నామండి. టీఆర్ఎస్ అభ్యర్థి మన గొంది అలివేని గారిని నాకు నాలుగో వార్డు మా వార్డు సభ్యుల్ని గెలిచి గెలిపించగలరని కోరుచున్నామండి. అలాగే మేము మా పార్టీ అధ్యక్షులు పద్దం జోగారావు గారు మమ్మల్ని ఒక విధంగా నిల్చోబెట్టేసి మమ్మల్ని ఆ బాధ్యత అప్పచెప్పాడండి. మేము అది సాధించుకునే వరకు మేము తిరుగుతున్నామంటామండి. మేము గ్రామ అభివృద్ధి, నేను అప్పుడు ఆరో వార్డులో గెలిచానండి. ఆరో వార్డులో గెలిచి మన తాటి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఎర్ర ఎర్ర సర్పంచ్ గారుగా ఉన్నప్పుడు నేను ఇక్కడ మొత్తం ఇప్పుడు తిరిగే రోడ్లని, సీసీ రోడ్లని, గ్రావెల్ రోడ్లని ఇక్కడ ఏముండేవి కాదండి, పైప్ లైన్లు ఉండేవి కాదండి. ఇక్కడ నేను తాటి గారి దగ్గరికి వెళ్ళి డబల్ బెడ్రూమ్ కూడా తాటి గారిని ఇక్కడ ఇక్కడ కుటుంబాలు తీసుకెళ్తానంటే మా నందిపాడులో కావాలని నందిపాడులో పట్టుబట్టి నంది ఇక్కడ నందిపాడులో ఇరవై ఇళ్ళు కట్టి కట్టించుకున్నామండి. బయటికి వెళ్ళిపోయానండి. అలాగే ఇక్కడ గ్రావెల్ రోడ్లని ఇవని ఇప్పుడు ఆ స్టోర్ కాడికి వెళ్ళాలంటే ఒక లారీ వెళ్ళాలంటే స్టోర్ కాడికి చాలా ఇబ్బంది అయ్యేదండి. స్టోర్ కాడికి వెళ్ళాలంటే అవి కూడా వెళ్ళి తాటిగారి దగ్గరికి వెళ్ళి దెబ్బలాడేసి మన ఎర్రయ్య గారిని కూడా కలుపుకొని వెళ్ళి ఆ సీసీ రోడ్లు అండి బోర్ కాడ అక్కడ మళ్ళీ అక్కడ గిరిజన స్టోర్ కాడ బోర్ లేదంటే బోర్ వేయించామండి. అక్కడ మొత్తం కేసీఆర్ నాయకత్వంలోనే మొత్తం జరిగిందండి. అప్పుడు తాటి గారు మన ఎమ్మెల్యే గారండి.
మేము ఇక్కడ అప్పుడు అటు దారి లేవంటే అటు దారి పోపించామండి. ఇటు మనకి ఏమైనా పైప్ లైన్లు కావాలంటే పైప్ లైన్లు అలాంటివి వేపించి గ్రామంలో మంచిగా చేసాము టీఆర్ఎస్ తరపు నుంచి. అప్పుడు నేను ఆరో వార్డుగా గెలిచి కూడా చాలా చేశానండి. మాలాంటి మాలాంటి వాళ్ళు ఇంకా మనకు కావాల్సిన వాళ్ళు మాలాంటి వాళ్ళే కావాలి పంచాయతీలో కానీ ఎక్కడైనా సరే. ఇప్పుడు చేయని వాళ్ళు ఎందుకంటే గెలిచి పొలాలకు వెళ్ళిపోవటం తప్ప ఏముండదు. వాళ్ళు వార్డు నెంబర్గా గెలవటం, పొలాలకు వెళ్ళటం, ఎందుకంటే వాళ్ళు మనకి ఎందుకంటే ఇక్కడ మన నమ్మి ప్రజలు ఒక వార్డుగా నిలబెట్టిన సర్పంచ్గా నిలబెట్టిన బాధ్యతగా చేయాలండి. ఇక్కడ ఇప్పుడు మేము అనుకో మా కలివేణి గారిని నిలబెట్టుకున్నాం. అలివేణి గారిని కూడా ఏమంటున్నామంటే మేము మన గ్రామ అభివృద్ధి గురించి ఫలానా పని ఫలానా పని మనకు వచ్చిన రైతు బంధు ఇచ్చాడండి కేసీఆర్. ఇప్పుడు రెండో రైతు బంధు ఏదండి, ఎండాకాలం రైతు బంధే లేదు. ఇక రైతు బంధు అంటే ఇంకా గోయిందా గోయిందా, ఇక రైతు బంధు లేదు, ఏమి లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, ఇంకొక ఏమి లేవండి అసలు ఇక్కడ చెప్పుకుంటే. ఇక ఎందుకంటే ఇక ఏదో ఇక గెలిచామంటే ఐదు సంవత్సరాలు బాధలు పడాలి జనాలు, ఇక బాధలు పడుతున్నారండి. ఇది ఎందుకంటే మీ సార్ కూడా ఆలోచించి మా సర్పంచ్ గారిని మా వార్డు నెంబర్ని గెలిపించాలని కోరుతున్నామండి. మా సర్పంచ్ గారి గుర్తు ఉంగరం గుర్తు అండి. ఉంగరం గుర్తు మీద అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాము. అలాగే నేను నాలుగో వార్డుగా పోటీ చేస్తున్నాను. నన్ను కూడా గెలిపించి నాతో పాటు వేసిన వార్డు నెంబర్లు కూడా మీరు దగ్గర గెలిపించి మమ్మల్ని పంచాయతీ ఆఫీస్కి పంపించాలని కోరుతున్నాము. గ్రామాభివృద్ధి కోసం కృషి చేస్తాం, ఇంకేమైనా కావాలంటే చేస్తాం. అంతకుముందు చేసినవి ఉన్నాయి, ఇప్పుడు చేయగలుగుతామండి. టీఆర్ఎస్ పార్టీని మీరు చక్కగా మమ్మల్ని గెలిపిస్తే ఇంకా మంచి మంచి పనులు దెబ్బలాడి తీసుకొచ్చి చేపించగలుగుతాం. అందరినీ స్వయం స్వయం కృషితో నడిపిస్తాం. ఏ గొడవలు లేకుండా ఏం లేకుండా చక్కగా చేస్తాం.